హాయ్ అండి, వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది కదండి. ఏం ప్రసాదాలు చేయాలి అని టెన్షన్ లేకుండా చాలా సింపుల్గా అరగంటలో 5 రెసిపీస్ని, అది కూడా అసలు రైసే యూస్ చేయకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. పర్ఫెక్ట్ టిప్స్తో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చూపిస్తాను. సో ఇలాగే ట్రై చేసి చూడండి. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసేద్దాం రండి మరి. Welcome to tasty 24 hours. ముందుగా సగ్గుబియ్యం పాయసాన్ని వెనకటి కాలంలో మన పెద్దవాళ్ళు ఎలా చేసేవాళ్ళు సేమ్ రెసిపీని టిప్స్ అండ్ మెజర్మెంట్స్తో షేర్ చేస్తానండి. మన పెద్దవాళ్ళు చేసే సగ్గుబియ్యం పాయసం చాలా బాగుంటుంది కదా. సేమ్ ఇవే టిప్స్ మెజర్మెంట్స్ ఫాలో అయ్యి చేసి చూడండి, ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి మరి. దీనికోసం ముందుగా నేను ఒక కప్పు లావు సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాను. వీటిని ఒక 2 సార్లు మంచిగా వాష్ చేసేసుకొని కొద్దిగా వాటర్ని వేసి ఒక పావు గంట పాటు నాననివ్వండి. సన్న సగ్గుబియ్యం తీసుకుంటే నానబెట్టాల్సిన అవసరం లేదండి. లావు అయితే మాత్రం ఒక పావు గంట నాననివ్వండి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూను నెయ్యిని యాడ్ చేసుకొని దానిలోకి dry fruits, me choice of dry fruits ఏవైనా సరే కంపల్సరీ ఎండు కొబ్బరిని మాత్రం స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసేసి పెట్టుకోండి. ఇప్పుడు ఆ నెయ్యి ప్యాన్లోనే ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పుల వాటర్, ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిలో యాడ్ చేసుకోవటం వల్ల మనం సగ్గుబియ్యం ఉడికించుకునేటప్పుడు అది స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా అంటుకోకుండా ఉంటుందన్నమాట. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. వాటన్నిటిని ఒక్కసారి మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేశారు అని అంటే చూసారా, ఇలా ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి సగ్గుబియ్యము. ఇలా ట్రాన్స్పరెంట్గా అయిపోయే వరకు మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి, లేదంటే అడుగున పట్టేస్తుంది. ఇలా సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అయిపోయాక ఒక కప్పు సగ్గుబియ్యానికి 3/4 కప్పు బెల్లం అండి. మీరు ఈ ప్లేస్లో పంచదారనైనా వాడుకోవచ్చు. ఒక కప్పుకి 3/4 కప్పు క్వాంటిటీ. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత దీనిలోకి కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఉప్పును కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఈవెన్గా కలిసేలాగా కలుపుకోండి. ఇలా మొత్తం బెల్లం అంతా కరిగిపోయి మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక్కసారి బాయిల్ అవ్వనివ్వండి. చూసారు కదా, ఇలా బాయిల్ అయ్యాయి అని అంటే మనకి సగ్గుబియ్యము మంచిగా ట్రాన్స్పరెంట్గా బాల్స్ లాగా వచ్చేసాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ముందుగా మనం కాచి చల్లార్చుకున్న పాలని ఒక కప్పు పాలని యాడ్ చేసుకోండి.
పాయసమైనా వేడిగా ఉండాలి, పాలైనా వేడిగా ఉండాలండి. రెండు వేడిగా ఉన్నాయి మాత్రం యాడ్ చేయకండి. పాలని ముందుగానే కాచి చల్లార్చుకున్న పాలను యాడ్ చేసుకుంటే పాలు మనకి విరిగిపోకుండా బాగుంటాయి. ఈ పాలు మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకోండి. అంతే అండి, మన సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్, క్విక్గా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకున్నా లేదంటే చల్లారాక తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇది పక్కాగా ఓల్డెన్ డేస్ స్టైల్లో చూపించానండి నేను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయి క్విక్ ప్రసాదం రెసిపీ అండి. ఓన్లీ ప్రసాదం అనే కాదండి, సగ్గుబియ్యం మన హెల్త్కి కూడా చాలా మంచిది. సో అప్పుడప్పుడు ఇలా చేసి పిల్లలకు కూడా ఇవ్వండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. దట్టు హెల్త్కి కూడా మంచిది కదా. ఎప్పుడైనా క్విక్గా ప్రసాదం చేయాలనుకుంటే ఇది the best recipe అండి. ఇప్పుడు మనం అస్సలు రైస్ యూజ్ చేయకుండా ఓన్లీ గోధుమ రవ్వతో లెమన్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా చాలా సింపుల్ రెసిపీ అండి. ప్రసాదంకి కానివ్వండి, లేదంటే బ్రేక్ఫాస్ట్కైనా లంచ్ బాక్స్కైనా హెల్దీ రెసిపీ కూడా అండి ఇది. ట్రై చేసి చూడండి.
ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల వరకు వాటర్ని తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని దీనిలోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. వాటరు బాగా మరుగుతున్నప్పుడు, రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు దీనిలోకి 1 కప్పు గోధుమ రవ్వని తీసుకోవాలండి. 1 కప్పు గోధుమ రవ్వకి 2 కప్పుల వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఎక్కువ వేయకండి, జావ అయిపోతుంది. ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఇలా దగ్గరగా అవుతుంది. మూత తీసేసి కలుపుకుంటూ ఆ తడి మొత్తం పీల్చేసే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత తీసేసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం వైడ్గా స్ప్రెడ్ చేసేసి చల్లారి పెట్టుకోవాలండి. ఇలా చల్లారిపోయిన తర్వాత చేత్తో ఇలా నలుపుకోవాలి. పొడి పొడిగా అయ్యే వరకు చేత్తో ఇలా నలుపుకుంటే సరిపోతుంది. ఇలా పొడి పొడిగా అవ్వాలి. ఇప్పుడు దీనిలోకి పోపు వేసుకుందాము. ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని తీసుకొని పోపు కోసం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్రని యాడ్ చేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చిల్ని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నా దగ్గర ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కాబట్టి నేను ఈ స్టేజ్లో వేసాను. లేదు అని అంటే అన్నిటికన్నా ముందు పల్లీలను వేసి ఫ్రై చేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపుని ఆయిల్లో యాడ్ చేసుకోవటం వల్ల రైస్కి మంచి కలర్ వస్తుందండి, రవ్వకైనా రైస్కైనా. కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ స్కిప్ చేయకండి, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది.
ఒక్కసారి ఫ్రై చేసుకుని దీనిలోకి ఒక 2 నిమ్మకాయల జ్యూస్ని యాడ్ చేసుకోవాలండి. వేడిలో నిమ్మకాయ జ్యూస్ యాడ్ చేయడం వల్ల చేదు వస్తుందేమో అనే డౌట్ అవసరం లేదండి, అస్సలు చేదు రాదు. ఇలా వేయడం వల్ల పచ్చిమిర్చిలకి ఆ పులుపు పడుతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటే ఆ పులుపు ఇంకా సాల్ట్ పచ్చిమిర్చిలకు పెట్టి కారంగా అనిపించవండి మనకి. ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదండి. ఒక 5 to 10 seconds అలా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ఉడికించుకున్న రవ్వని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా గోధుమ రవ్వతో లెమన్ రైస్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది.
అప్పటికప్పుడు లంచ్ బాక్స్లోకైనా, బ్రేక్ఫాస్ట్కైనా, ప్రసాదంకైనా, దేనికైనా సరే పర్ఫెక్ట్ రెసిపీ అండి. చాలా సింపుల్గా అయిపోతుంది క్విక్గా. అలాగే డైట్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా తినచ్చండి ఈ లెమన్ రైస్ని. ఇప్పుడు మనం మన వెనకటి పద్ధతిలో అమ్మమ్మల కాలం నాటి పాకం గారెల్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. పర్టికులర్గా అమ్మవారికి పాకం గారెలు అంటే చాలా ఇష్టం అండి. దట్టు నేను ఈ రెసిపీని ఓల్డెన్ స్టైల్లో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడిప్పుడు చేంజెస్ చేసి కూడా చేస్తున్నారు, బట్ ఇది మాత్రం ఓల్డెన్ స్టైల్ రెసిపీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం.
దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి మీకు ఎంత క్వాంటిటీ కావాలి, ఎన్ని గారెలు కావాలనుకుంటే దానికి తగ్గట్టు మినపప్పును తీసుకోండి. వాటిని శుభ్రంగా వాష్ చేసి ఒక 2 గంటలు నానబెట్టుకోండి. నానిన తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని మనం మినపప్పు ఎన్నైతే తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీ బెల్లాన్ని తీసుకోవాలండి. అంటే ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల బెల్లాన్ని తీసుకోవాలి. 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం అంతా కరిగేలాగా మొత్తం అంతా బెల్లాన్ని కరిగించుకొని ఒక 3 పొంగులు వచ్చే వరకు పాకాన్ని మరిగించుకోండి. ఇది మనకి ఎలాంటి పాకము, తీగ పాకము అట్లా ఏం రావాల్సిన అవసరం ఏం లేదండి. జస్ట్ బెల్లం అంతా కరిగి ఒక 2-3 పొంగులు వస్తే సరిపోతుంది. దీనిలోకి కొద్దిగా యాలకుల పొడిని యాడ్ చేసుకొని మరొక పొంగు వచ్చే వరకు బాయిల్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కొంతమంది దీన్ని పాకంలాగా, తీగ పాకంలాగా చేసి కూడా చేస్తున్నారండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కకు పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకోండి. మనం ముందుగా నానబెట్టుకున్న మినప్పప్పుని వాటర్ మొత్తం తీసేసి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని బాగా ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలండి. వాటర్ ఏం యాడ్ చేయకండి, ముందుగానే లూజ్ అయిపోతుంది పిండి. వాటర్ ఏం యాడ్ చేయకుండానే బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోండి. గ్రైండర్లో వేసుకుంటే ఇంకా బాగా వస్తాయండి గారెలు. ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. కొంచెం అంటే కొంచెం యాడ్ చేయండి, ఎక్కువగా యాడ్ చేయకండి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. దీనిలోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని పిండి సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోండి. ఎక్కువగా యాడ్ చేయకండి, మరీ లూజ్గా అవ్వకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదండి. కొంచెం సాఫ్ట్గా అయితే పిండి గారెలు మనకి మెత్తగా వస్తాయి. పాకంలో నానినప్పుడు టేస్ట్ మంచిగా ఉంటాయి. ఇప్పుడు చేతిని కొంచెం కొంచెం తడుపుకుంటూ ఇలా చిన్న చిన్న బాల్స్గా పిండిని తీసుకుని గారెల్లాగా చేసుకోండి. మీకు చేతితో చేయటం రాదు అనుకుంటే మనకి మిల్క్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఆ మిల్క్ ప్యాకెట్ కవర్ మీద గారెలు చాలా బాగా వస్తాయండి. దాని మీద ట్రై చేయండి. ఇలా గారెల్లాగా చేసుకొని బాగా వేడిగా ఉన్న నూనెలోకి యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ ముందుగా బాగా వేడి చేసుకోండి. గారెలు వేసాక మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని గారెలను వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టద్దు, మాడిపోతాయి, లోపల ఉడకవు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వీటిని కొంచెం శనగపిండి కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు మొత్తం టర్న్ చేసుకుంటూ మంచి శనగపిండి కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోండి. అప్పుడే సాఫ్ట్గా పాకంలో వేసినప్పుడు మంచిగా పాకాన్ని పీల్చుకుంటాయి. అలా శనగపిండి కలర్ వచ్చాక హై ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అంతే, ఈ గారెలను తీసి మనం ముందుగా చేసి పెట్టుకున్న పాకంలోకి యాడ్ చేసేసుకోవడం అండి. ఇది ఓల్డెన్ డేస్లో అమ్మమ్మలు చేసే రెసిపీ అండి. ఇప్పుడు రోజుల్లో దీన్ని పాకంలాగా పట్టి కూడా గారెల్ని దానిలో వేసి చేస్తున్నారండి, తీగ పాకం చేసి. అలా కూడా బాగుంటుంది. కానీ నేను ఇలా చూపిద్దాము, ఓల్డెన్ డేస్ రెసిపీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి కదా, ఇలా చూపిద్దాము అని ఇలా చూపించాను.
సో ఈసారి వరలక్ష్మి వ్రతంకి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా క్విక్గా అయిపోతుంది, అంతే టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చేస్తుంది. దట్టు అమ్మవారికి కూడా ఈ పాకం గారెలు అంటే చాలా ఇష్టం అండి. ఇలా సింపుల్గా ప్రసాదాలు ప్లాన్ చేసుకుంటే మనం పూజని హ్యాపీగా ప్రశాంతంగా చేసేసుకోవచ్చండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు మనం అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఒక ప్రసాదం రెసిపీ అండి ఇది. అదేంటి దద్దోజనము. ఈ దద్దోజనాన్ని కూడా మనం రైస్ అనేది అస్సలు యూజ్ చేయకుండా ఓన్లీ అటుకులతో చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు అటుకుల్ని యాడ్ చేసుకుని 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని తీసుకొని ఒక 5 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. 5 మినిట్స్ నానితే సరిపోతుందండి, ఎక్కువ నానబెట్టద్దు. 5 మినిట్స్ తర్వాత వాటర్ మొత్తాన్ని తీసేసి ఇలా అటుకుల్ని పొడిగా చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఏ కప్తో అయితే మనం అటుకులను తీసుకున్నామో అదే కప్తో 1 కప్ పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒక పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇంకా కొద్దిగా కొత్తిమీరను కూడా కట్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం అంతా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీని చూసుకుని గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం లూజ్గా అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. ఒక్కసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుంటే ఇలా కూడా మనం గణేష్కి ప్రసాదం లాగా పెట్టేసుకోవచ్చండి. స్టవ్ లేదు అనుకుంటే ఇలాగే దేవుడికి ప్రసాదం లాగా నైవేద్యం లాగా పెట్టేసేయచ్చు. లేదు చేసుకోగలము అనుకుంటే దీనిలోకి కొంచెం పోపు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్లో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్రని తీసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఒక ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపును తీసుకువెళ్ళి మన అటుకుల పెరుగన్నంలో కలిపేసుకోవడమే. మొత్తం అంతా కలిసేలాగా ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకుంటే అంతే అండి. ఎంతో సింపుల్గా
రైస్ ఏం వండాల్సిన పని లేకుండా దద్దోజనం రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. అటుకులతో కదా ఎలా ఉంటుంది అని అస్సలు అనుకోకండి. రైస్తో చేసిన దద్దోజనం కన్నా చాలా చాలా బాగుంటుంది ఇది కూడాను. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈసారి వరలక్ష్మి వ్రతంకి లేదంటే నెక్స్ట్ వినాయక చవితి, దసరా నవరాత్రులు వస్తూనే ఉంటాయి కదా, సింపుల్ ప్రసాదాలు కావాలనుకుంటే ఇవి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం హెల్త్కి ఎంతో మంచిదైన అలాగే టేస్ట్లో సూపర్గా ఉండే జస్ట్ 5 అంటే 5 నిమిషాల్లో చేసుకునే క్యారెట్ కీర్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఓన్లీ ప్రసాదం అనే కాదండి, అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా కూడా ఇది 5 మినిట్స్లో చేసుకోవచ్చు.
పెద్ద క్యారెట్లను తీసుకొని పీల్ ఆఫ్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇలా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న క్యారెట్ని ఒక కప్పుతో మెజర్ చేసుకొని తీసుకోండి. అప్పుడు మనం స్వీట్నెస్ యాడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ క్యారెట్ని మొత్తాన్ని మనము ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే క్యారెట్ తీసుకున్నామో క్యారెట్ పేస్ట్, దాంతో సగం కప్పు పంచదార, అంటే అరకప్పు పంచదార సరిపోతుందండి కరెక్ట్గా. ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి లో ఫ్లేమ్లో.
ఇప్పుడు మనకి పంచదార అయితే కనిపించట్లేదు కదండి, క్యారెట్తో కలిసిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ పాటు, అంటే పంచదార మనకి ఇలా వాటరీగా అయ్యే వరకు కుక్ చేసుకోండి. తర్వాత మూత తీసేసి దీన్ని మొత్తాన్ని ఒకసారి ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక పించ్ సాల్ట్ అండి, ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి స్వీట్ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఈ సాల్ట్ కూడా మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనకి ఇప్పుడు జ్యూసీగా ఉంది కదండి ఈ క్యారెట్ అంతా, ఇది డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా డ్రైగా అవ్వాలి. అప్పుడే మనకి క్యారెట్లోని పచ్చిదనం పోయి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా కాచి చల్లార్చుకున్న పాలైనా పర్వాలేదు, వేడిగా ఉన్న పాలైనా పర్వాలేదు, 300 ml వరకు తీసుకోవాలండి. అంటే పావు లీటర్ కన్నా కొంచెం ఎక్కువగా పాలను తీసుకోవాలి. ఇప్పుడు నేను దీనిలోకి ఫ్యూ డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ని యాడ్ చేశాను. మీ దగ్గర ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. లేదు అనుకుంటే యాలకుల పొడిని యాడ్ చేసుకోండి. ఈ పాలు క్యారెట్ మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్ అండి మనకి కీర్ కోసం. ఇప్పుడు దీనిలోకి మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాము. 2 టీ స్పూన్ల నెయ్యిని మెల్ట్ చేసుకోవాలి. దీనిలోకి నేను ఓన్లీ జీడిపప్పులు మాత్రమే యాడ్ చేస్తున్నానండి. మీ చాయిస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. బాదాం, పిస్తా, కిస్మిస్, డ్రై కోకోనట్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మన క్యారెట్ కీర్లోకి యాడ్ చేసుకున్నామంటే అంతే అండి, మనకి క్యారెట్ కీర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీరు వేడిగా తీసుకున్నా లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా సర్వ్ చేసుకున్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. క్యారెట్ మనకి చాలా హెల్దీ కూడా కదా. పంచదార ప్లేస్లో మీరు బెల్లాన్ని అయితే వాడుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, అంతే సింపుల్గా అయిపోతుందండి.
సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించరా, లేదంటే క్విక్గా ప్రసాదం చేసుకోవాలనుకున్నా, ఇంటికి గెస్ట్లు వస్తున్నారనుకున్నా ఇది చేసి పెట్టేసేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అంతే అండి, మనకి చాలా సింపుల్గా 5 ప్రసాదం రెసిపీస్ రెడీ అయిపోయాయి. సో ఈసారి వరలక్ష్మి వ్రతంకి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే మన వీడియోకి రీచ్ వస్తుంది, అలాగే నాకు సపోర్ట్ దొరికినట్లు ఉంటుంది. Thank you for watching.